Hello everyone, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో అయితే గోంగూర పచ్చడి షేర్ చేస్తున్నాను. చాలా ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా దీనికోసం అయితే ఒక టూ స్పూన్స్ పల్లీల్ని ఇలా డ్రై రోస్ట్ చేసుకోవాలి. పల్లీలు వేగేలోపు పక్కన గోంగూర కూడా నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, నా దగ్గర అయితే ఈ ఒక కట్ట గోంగూర ఉంది. దీన్ని నీట్గా క్లీన్ చేసి వాష్ చేసి పెట్టాను. దీనికి తగ్గట్టుగా ఒక పది పచ్చిమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ పది పచ్చిమిర్చి తీసుకుంటున్నాను. పల్లీలు ఇలా దోరగా వేగాయి కదా, ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ డ్రై రోస్ట్ చేస్తున్నాను. తర్వాత ఇదే ప్యాన్లో ఇంకొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా తీసుకున్న పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. పచ్చిమిర్చిని డైరెక్ట్గా వేస్తే ఏంటంటే పేలుతాయి, అందుకే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పచ్చిమిర్చిని ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చి ఫ్రై అవుతున్నాయి కదా, ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాలు అలానే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ హాఫ్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు వీటన్నిటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. చూసారు కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. ఇదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, ఇప్పుడు ఇందులో గోంగూరను కూడా వేసుకుని వేయించుకుందాం. గోంగూర చాలా తొందరగా ఫ్రై అయిపోతుంది. మనం వేసి ఒక ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుంటే చూసారు కదా, ఇలా దగ్గరగా ఫ్రై అయిపోతుంది. ఆయిల్లో మంచిగా గోంగూర అనేది ఫ్రై అయిపోవాలి. గోంగూర మొత్తం ఇలా ఈ విధంగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కొంతసేపు చల్లారనివ్వాలి. ఈలోపు ఏం చేయాలంటే ముందుగా మిక్సీ జార్లో పచ్చిమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకున్నాం కదా, ఇందులోనే ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలను కూడా వేసుకోవాలి. నేను పొట్టేం తీయట్లేదు, అలానే వేసేస్తున్నాను. అలానే రుచికి సరిపడినంత ఉప్పు కూడా వేసుకోవాలి. అలానే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి మంచిగా మిక్సీ పట్టుకోవాలి. ఇది మొత్తం ఇలా ఈ విధంగా మెత్తగా నలిగిపోవాలి. ఇప్పుడు ఇందులో ఫ్రై చేసుకున్న గోంగూరను కూడా వేసుకొని ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఒకేసారి మిక్సీ పడితే ఏంటంటే బాగా పేస్ట్లా అయిపోతుంది. అదే ఆఫ్ చేస్తూ ఆన్ చేస్తూ పట్టుకుంటే ఇలా ఈ విధంగా రెడీ అవుతుంది. గోంగూర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక బౌల్లోకి తీసుకుంటే చూసారు కదా, మనకి కావాలంటే ఇలానే తినేయొచ్చు, పోపు పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ పోపు ఏం పెట్టట్లేదు, కానీ ఇలా ఆనియన్స్ కట్ చేసి ఇందులో యాడ్ చేస్తున్నాను. ఈ గోంగూర పచ్చడి ఇలా తింటేనే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. Yummy and tasty గోంగూర పచ్చడి అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.